To R K Kanna creations. Friends, మనకి ఇక్కడ వీడియోలో కనిపిస్తున్నటువంటి జత వచ్చేసి మరి పెబ్బేరు మార్కెట్లో అమ్ముడుపోవడం జరిగింది. ఏం రేట్ అనేవి? లక్ష ఐదు, one lakh five thousand friends.
ఒకటి ఐదు.
మరి ఒక లక్ష ఐదు వేలకైతే కొనుగోలు చేశారంట. మరి రెండు పాల పాలనే ఉన్నాయా?
రెండు పాల పళ్ళ.
ఎక్కడ మనది?
మంచిది.
ఎక్కడ పెద్దనా?
మన కొండూరు సెంట సెంటోళ్ళ మామను
కొండూరు, చింతలపల్లి చింటువల్ల మామ.
మామ
ఓకే ఓకే ఓకే, నన్ను గుర్తుపట్టినావు అయితే నువ్వు, నేను నిన్ను గుర్తుపట్టలే.
నిన్ను గుర్తుపట్టినా
ఓకే ఓకే, మంచి సైజులో ఉన్నటువంటి పాల పాల కోడలు అయితే కొనుగోలు చేసిండు. ఎంత?
చెప్పిండ్రు.
లక్ష ముప్పై చెప్పి లక్ష ఐదుకి ఇచ్చాడు.
మధ్యలో దింపిండ్రు, మధ్యలో దింపి ఏలే
మధ్యలో తెంపిర్రా? మళ్ళీ తెంపిన వాళ్ళకి ఏమైనా ఇస్తువే? ఇవ్వలే కదా. మనోళ్ళు తెంపినరు, మధ్యలో బోకర్లు తెంపుతున్నా వాళ్ళకు వెయ్యి రెండు వేలు తెంగిపోతారు.
మనోళ్ళు దింపిండ్రు. లేదు, వాళ్ళు మనోళ్ళే, వాళ్ళు మనోళ్ళే.
అవునా? వాళ్ళు మనోళ్ళే. ఓకే ఓకే ఓకే, దానికి లక్ష ఐదు వేలు, వన్ ల్యాక్ ఫైవ్ థౌసండ్. మరి వీటి రేట్ ఏ విధంగా ఉన్నాయనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మార్కెట్ మందం ఉంది ఇప్పుడు, పోటీ పడి కొంటున్నారు జనాలు.
పోటీ పడుకుంటున్నారు.
మళ్ళా అదే రెండు వారాల కింద మూడు వారాల కింద అయితే కొంచెం పడదల పడుతుండే. ఏ
అది ఎత్తచ్చు.
దూళ్ళు ఏ విధంగా ఉన్నాయనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.